Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే పులివెందుల బాధ్యతల నుంచి Avinash Reddy out and then Satish Reddy in అంటూ కూడా మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. అయితే ఈ టైటిల్ పెడతానికి ఒక కారణం ఉంది. ఇటీవలే పులివెందులకు జరిగిన జడ్పీటీసీ ఉప ఎన్నిక ఏ స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది, ఏ స్థాయిలో ఆ ఉప ఎన్నిక వైసీపీ కోసాలను కదిలించింది, ఆ ఉప ఎన్నిక ఫలితం అనేది మనం చూసాం. సో ఈ చర్చ తర్వాత ఈరోజు అనేక ఈ ఫలితం తర్వాత అనేక కీలక పరిణామాలు పులివెందుల కేంద్రంగా చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఈ ఈ కీలక పరిణామాల్లో భాగంగానే ఈరోజు పులివెందుల బాధ్యతల నుంచి అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టబోతున్నారంటూ కూడా ప్రచారం నడుస్తూ ఉంది. అయితే ఆయన పక్కన పెడితే ఆల్టర్నేటివ్గా మరొకరిని తీసుకురావాల్సిన బాధ్యత ఉంది జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే ఆయన ఒకవైపు ప్రతిపక్ష నేతగా ఉన్నారు, పులివెందుల నుంచి రిప్రజెంట్ చేస్తున్నప్పటికీ కూడా ఎమ్మెల్యేగా, బట్ ప్రతిపక్ష నేతగా ఉన్నారు ఆయన. బిజీ షెడ్యూల్ ఉంటుంది పాపం ఆయనకి. సో అలాంటి సిచ్యువేషన్లో పులివెందుల బాధ్యతలు చూసుకోవడానికి ఎవరో ఒకరు కావాల్సి ఉంటుంది. అందుకే ఈ రోజు సతీష్ రెడ్డిని తీసుకొచ్చి పులివెందుల బాధ్యతలు ఇచ్చేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్నారు అనేది. మరి సతీష్ రెడ్డికి బాధ్యతలు ఇవ్వాలి అంటే అవినాష్ రెడ్డిని తీసి అక్కడ పక్కన పెట్టాల్సి ఉంటుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఆ దిశగా పావులు కదుపుతున్నారనే చర్చ జరుగుతోంది. అయితే ఇక్కడ నిజంగానే అవినాష్ రెడ్డిని పులివెందుల బాధ్యతల నుంచి పక్కకు పెడతారా, సతీష్ రెడ్డికి ఆ బాధ్యతలు ఇచ్చే అవకాశం ఎంతవరకు ఉంది, అసలు అక్కడ ఉన్న ఫీజిబిలిటీస్ ఏంటి అనేది కూడా మనం ఈ అంశానికి సంబంధించి కొంత డిస్కస్ చేసుకోవాలి. మనం చూసినట్లయితే పులివెందుల కావచ్చు, కడప పార్లమెంట్ స్థానం కావచ్చు, కడప జిల్లా కావచ్చు, వైఎస్ఆర్ హయాం నుంచి కూడా ఆ ఫ్యామిలీకి ఒక కంచుకోటే, ఆ వైఎస్ ఫ్యామిలీకి ఆ కాన్స్టిట్యున్సీస్ కావచ్చు, ఆ ఏరియా కావచ్చు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వివేకానంద రెడ్డిని ఆయన ఎక్కువగా ప్రమోట్ చేసేవాళ్ళు. ఈ క్రమంలో ఆయన ఎంపీగా ఉంటే ఈయన ఎమ్మెల్యేగా పనిచేసేవాళ్ళు, ఆయన ఎమ్మెల్యేగా ఉంటే ఈయన ఎంపీగా, అట్లా వైస్ వర్స వాళ్ళు పనిచేస్తూ వచ్చేవాళ్ళు. అలా అయితే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగులో మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యారు, పులివెందుల నుంచి ఆ రోజు ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు, ముఖ్యమంత్రి కూడా అయ్యారు. Then రెండు వేల తొమ్మిది ఎన్నికలు వచ్చాయి. తొమ్మిది ఎన్నికలు వచ్చినప్పుడు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి పులివెందుల నుంచి ఎమ్మెల్యే కావడం జరిగింది. అయితే ఆ రోజున కడప ఎంపీ స్థానాన్ని తన తమ్ముడు నుంచి తీసి పక్కన పెట్టి తన కొడుకు జగన్మోహన్ రెడ్డికి ఇప్పించారు. సో వైఎస్ చనిపోయిన నాటికి జగన్మోహన్ రెడ్డి కడప ఎంపీగా ఉన్నారు. వైఎస్ చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ను వ్యతిరేకించారు. తను ముఖ్యమంత్రి చేయలేదని ఒకే ఒక్క కారణంతో ఆయన కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చారు. తన తండ్రి కోసం మరణించిన కుటుంబాలకు ఓదార్పు అంటూ కూడా ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఓదార్పు చేశారు. అయితే ఇక పార్టీని వైఎస్ఆర్సీపీకి కూడా అటు టీడీపీ ఇటు కాంగ్రెస్ నుంచి మెజారిటీ నేతలు వచ్చి జాయిన్ కావడం జరిగింది. సో తన పార్టీ ఫోకస్డ్గా ముఖ్యమంత్రి చేరే టార్గెట్గా ఆయన ఆ తర్వాత రోజుల్లో చాలా సీరియస్గా పార్టీ మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం, తాను జైల్లో ఉన్న అవినీతి కేసులో ఆ పార్టీని తన తల్లి చెల్లితో నడిపించే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా అందరికీ ఎపిసోడ్ అంతా తెలిసిందే. అయితే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ని వీడి బయటకు వచ్చి పార్టీ పెట్టారో అప్పటికి వైఎస్ వివేక కాంగ్రెస్లోనే ఉన్నారు. కాంగ్రెస్లో ఆయన ఆ రోజు పులివెందుల నుంచి విజయమ్మ మీద పోటీ చేసి ఓడిపోవడం కూడా జరిగింది. ఆయన కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో బెర్త్ కూడా దొరికింది. సో అందుకే వివేక ఆ రోజు తనతో లేరు కాబట్టి ఇంకొక ఆల్టర్నేటివ్ జగన్మోహన్ రెడ్డి చూసే ప్రయత్నం చేశారు. దానిలో భాగంగానే కరెక్ట్ టైంలో అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ఇద్దరు కూడా తండ్రి కొడుకులు జగన్మోహన్ రెడ్డితో జత కలిశారు. సో జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళకే ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. పద్నాలుగు ఎన్నికల్లో అవినాష్కి ఎంపీ టికెట్ కూడా ఇచ్చారు. కడప ఎంపీ టికెట్ ఇస్తే అవినాష్ ఎంపీగా గెలిచారు ఆ రోజు పార్టీ ఓడిపోయినప్పటికీ. అక్కడి నుంచి చూసినట్లయితే తాను ప్రతిపక్ష నేతగా ఉన్నారు, పార్టీ ఏమో ఓడిపోయింది. పూర్తి స్థాయిలో తాను పులివెందుల మీద ఫోకస్ పెట్టలేని పరిస్థితి. ఎందుకంటే ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ టైం పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. చని తన తండ్రి చనిపోయిన తర్వాత పులివెందులకు ఉప ఎన్నిక వస్తే విజయం అక్కడ భారీ మెజారిటీతో గెలవడం జరిగింది. వివేకానంద రెడ్డి ఆ రోజు పోటీ చేసి ఓడిపోయారు ఆయన చేతిలో. ఆ పార్టీ ఏదైతే ప్రతిపక్షానికి పరిమితమైన రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత వివేకానంద రెడ్డి వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. ఇక అక్కడి నుంచి అవినాష్ రెడ్డికి ఎప్పుడైతే అవినాష్ రెడ్డి ఎంపీగా గెలిచారో అటు అవినాష్ రెడ్డికి పార్టీలో ప్రాముఖ్యత పెరిగింది. తద్వారా ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి కూడా స్థానికంగా ఆయన తనకంటూ ఒక బేస్ ఫామ్ చేసుకోగలిగారు కడపలోని. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా బిజీగా ఉన్నారు. అటు అసెంబ్లీ ఉంది, ఇటు పాదయాత్ర చేయబో పాదయాత్ర చేయబోతున్నారు, ఓదార్పు చేయాలన్న ఇదిలో ఉన్నారు. అలాంటి సమయంలో పులివెందుల ఇన్ఛార్జి బాధ్యతలను అవినాష్ రెడ్డికి అప్పగించారు జగన్మోహన్ రెడ్డి. ఇంకోవైపు చూస్తే కడప ఎంపీ స్థానం పరిధిలోనే ఈ పులివెందుల అసెంబ్లీ కూడా ఉంటుంది. అప్పటి నుంచి కూడా అవినాష్ రెడ్డి పులివెందుల్ని పూర్తి స్థాయిలో తన చేతుల్లోకి తీసుకున్నారు. ఒక దశలో పులివెందుల రాజకీయాలను శాసించే స్థాయికి కూడా ఎదిగారు ఆయన. ఈ క్రమంలోనే అటు భాస్కర్ రెడ్డి, తన తండ్రి అయిన భాస్కర్ రెడ్డికి వివేకానంద రెడ్డికి మధ్య ఆధిపత్య పోరు. ఆ ఆధిపత్య పోరే చాలా దూరం వెళ్ళింది. షర్మిల లాంటి వాళ్ళకి కడప ఎంపీ టికెట్ ఇవ్వాలంటూ కూడా వివేకా చేసిన డిమాండ్ అటు అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళకి నచ్చలేదు. సో అటు వ్యక్తిగతంగా స్టార్ట్ అయిన వైరం ఆ తర్వాత రోజుల్లో బిజినెస్ వైపు, గ్రానైట్ బిజినెస్ వైపు కూడా మళ్ళింది. ఈ క్రమంలోనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు తన పులివెందులోని తన సొంత ఇంట్లో, తన సొంత బాత్రూంలో వివేకానంద రెడ్డి చాలా కిరాతకంగా చంపబడ్డారు. ఈ ఎపిసోడ్లో అన్ని వేళ్ళు అవినాష్ రెడ్డి వైపు చూపించినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఆయన రెస్క్యూకి రావడం జరిగింది. సునీత లాంటి వాళ్ళని సిబిఐ ఎంక్వైరీ పేరుతో తన వైపుకి తిప్పుకున్నారు. ఎలక్షన్ కమిషన్ ఆ ఎన్ని ఆ చావుని వాడుకోవద్దు ఎన్నికల కోసం అని చెప్పినా తన చిన్నాన్నని చంపేశారు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి సెంటిమెంట్ పండించారు. మొత్తానికైతే ఆ ఎన్నికల్లో జగన్ వన్ ఫిఫ్టీ వన్ సీట్లతో గెలిచారు. ఎప్పుడైతే సీఎంగా గెలిచిన తర్వాత ఏ నోటుతో అయితే సిబిఐ ఎంక్వైరీ అడిగారో జగన్మోహన్ రెడ్డి, అదే నోటుతో ఆ కన్సెంట్ వెనక్కి తీసుకోవడం జరిగింది. అప్పుడే సునీత ఫస్ట్ టైం షాక్ అయ్యారు. అటు అవినాష్తోని ఇటు జగన్తోని డిఫర్ అయ్యి బయటకు వచ్చారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అవినాష్ రెడ్డి గెలిచిన తర్వాత కూడా, పార్టీ అధికారంలో ఉన్న తర్వాత కూడా పులివెందుల బాధ్యతలను అవినాష్ రెడ్డికి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. మధ్యలో సునీత చేసిన పోరాటం ఫలితంగా ఒక దశలో భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో దస్తగిరి లాంటి వాళ్ళు అప్రూవర్లుగా మారారు. ఓ బకెట్ ఆఫ్ చైన్స్ లాగా పూర్తి స్థాయిలో చాలామంది జైలుకు వెళ్ళొచ్చారు. చాలామందిని సిబిఐ విచారించింది, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి ఓఎస్టీ కృష్ణమోహన్ రెడ్డిని, అదేవిధంగా భారతీ పిఏ నవీన్ రెడ్డిని కూడా సిబిఐ అధికారులు విచారించారు. ఒక దశలో అవినాష్ రెడ్డి అరెస్ట్ అంటూ కూడా ప్రచారం జరుగుతూ వచ్చింది. చాలా సీరియస్గా సిబిఐ కూడా రెడీ అయింది ఆయన అరెస్ట్ చేసేందుకు. ఇదే సమయంలో మనం చూసినట్లయితే తన తల్లి ఆరోగ్యాన్ని అడ్డం పెట్టుకుని కర్నూలు హాస్పిటల్లో ఉండడం అవినాష్ రెడ్డి, అక్కడ స్థానిక పోలీసుల్ని వదిలి వాళ్ళతో భయపెట్టి సిబిఐ అధికారులను వెనక్కి పంపే ప్రయత్నం చేయడం లాంటివి చాలా జరుగుతూ వచ్చాయి. ఈ సమయంలోనే అసలు అవినాష్ రెడ్డిని పులివెందుల బాధ్యతల నుంచి జగన్మోహన్ రెడ్డి తీసేస్తారనే చర్చ జరిగింది. అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే కడప ఎంపీ బాధ్యతలు కూడా వేరే వాళ్ళకి ఇస్తారు, తన భార్య భారతిని దించుతారనే ప్రచారం జరిగింది. ఇలాంటి ప్రచారాలు చాలా జరుగుతూ వచ్చినా బట్ పులివెందుల బాధ్యతను మాత్రం అవినాష్ రెడ్డి ఎన్ని తనకు కేసులు ఎదురొచ్చినా ఇంకోటైనా పులివెందుల బాధ్యతలు మాత్రం తనే పర్సూ చేస్తూ వచ్చారు. మధ్యలో అభిషేక్ లాంటి వాళ్ళు ఎంటర్ అయినప్పటికీ బట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం అవినాష్ రెడ్డి వైపే మొగ్గు చూపడం జరిగింది. ఈవెన్ అవినాష్ తండ్రి భాస్కర్ రెడ్డి జైల్లో ఉన్న ఆయన కడపతో పాటు పులివెందులను కూడా పర్సూ చేస్తానే వచ్చారు. పులివెందులో జగన్కి ఒక క్వశ్చన్ ఏర్పాటు చేశారు. జగన్ అంత సీరియస్గా అక్కడ ఫోకస్ పెట్టకపోయినా సరే why not Pulivendula అనే నినాదాన్ని టీడీపీ తెర మీద తీసుకొచ్చిన ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత, బట్ దానికి చెక్ పెడుతూ కూడా మొన్నటి ఎన్నికల్లో అంతటి క్లిష్ట సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిస్తే అవినాష్ రెడ్డి ఎంపీగా గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత సునీత ఈరోజు ఇప్పటికే తన తండ్రి కేసును తిరగదోడే ప్రయత్నం జరుగుతోంది. కేసు విచారణ కూడా పూర్తయింది అని సిబిఐ క్లారిటీ ఇచ్చింది కోర్టులో. మరోవైపు అవినాష్ రెడ్డి వైపు అన్ని వేళ్లు కూడా చూపిస్తూ ఉన్నాయి. ఆయన అరెస్టును చాలా సీరియస్గా ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలోనే ఇక జగన్మోహన్ రెడ్డి ఆయన అరెస్ట్ అయినా కామ్గా ఉండేవాళ్ళేమో, కానీ అవినాష్ రెడ్డి అరెస్ట్ను ఆపడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డితోని బీజేపీ లేదు, బీజేపీ ఆయన ప్యాంపర్ కూడా చేయటం లేదు. ఒకవేళ ఇన్ కేసు ఇలాంటి సమయంలో అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే ఎలా అన్న చర్చ జరుగుతున్న సిచ్యువేషన్లో ఇటీవలే ఉప ఎన్నిక వచ్చింది, పులివెందుల ఉప ఎన్నిక. దాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రిషియస్గా తీసుకుంటే అవినాష్ రెడ్డి అంతకన్నా ప్రిషియస్గా తీసుకున్నారు. తన బ్రదర్ ఇచ్చిన బాధ్యతను అదే స్థాయిలో నిర్వర్తించే ప్రయత్నం చేసినా ఈరోజు పులివెందుల్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోయి డిపాజిట్ కూడా దక్కించుకోలేని పరిస్థితుల్లో అడ్డంగా పరువు పోగొట్టుకుంది. అప్పటి నుంచి కూడా అవినాష్ జనానికి తన అన్నకి కూడా మొహం చూపించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇక ఇలాగే అవినాష్ను అక్కడ కంటిన్యూ చేస్తే, ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఉప ఎన్నికనే గెలిపించలేని అవినాష్ను అక్కడ కంటిన్యూ చేసినట్లయితే అది తనకు కూడా సెల్ఫ్ డ్యామేజ్ అవుతుంది అని జగన్మోహన్ రెడ్డి లెక్కలేస్తా అన్నారు. నిజంగా సెల్ఫ్ డ్యామేజే. తన సొంత కాన్స్టిట్యున్సీ, తన సొంత కంచుకోట, తన తండ్రికి తన బాబాయ్కి ఎంతమంది కంచుకోట, తన తమ్ముడు అక్కడ ఆల్రెడీ ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఇన్ని ఎసెట్స్ ఉన్నా కూడా అక్కడ తాను ఓడిపోవడం అనేది జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాకే. అందుకే ఈ రోజున పులివెందుల బాధ్యతల నుంచి అవినాష్ను పక్కన పెట్టాలని కూడా అనుకుంటున్నారు. అందుకు ఇంకొక కారణం ఏంటంటే ఆల్మోస్ట్ వివేకానంద కేసులో అవినాష్ అరెస్ట్ అనే ప్రచారం ఉంది, అది నిజమయ్యే రోజు కూడా దగ్గరలోనే ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో ఆల్ ఆఫ్ సడన్ అవినాష్ని పక్కన పెట్టే బదులు ముందుగానే అవినాష్ని పక్కన పెట్టి సతీష్ రెడ్డి లాంటి వాళ్ళకి పులివెందుల బాధ్యతలు ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి అనుకుంటా ఉన్నారు. అటువైపు చూస్తే పులివెందుల ఇన్ఛార్జిగా బీటెక్ రవి ఉన్నారు, ఎమ్మెల్సీగా ఉన్నారు, ఆయనకి మంత్రి పదవిని ప్రచారం జరుగుతోంది. పట్టుబట్టి మరీ తన భార్య మారెడ్డి లతారెడ్డిని అంతే సీరియస్గా గెలిపించుకున్నారు. ఇటు మాధవి, అటు శ్రీనివాస్ రెడ్డి లాంటి వాళ్ళు, రాంభూపాల్ రెడ్డి లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి నిద్ర లేకుండా చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో అవినాష్ రెడ్డి కేసుల్లో ఉండడం కారణంగా ఆయన పూర్తిగా ఫోకస్ చేయలేకపోతా ఉన్నారు. అందుకే ఇలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా పులివెందుల గురించి ఆలోచిస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఎలక్షన్కి పులివెందులు మళ్ళా గాడిలో పెట్టాలంటే సతీష్ రెడ్డి లాంటి వాళ్ళే కరెక్ట్ అని కూడా జగన్మోహన్ రెడ్డి లెక్కలు కడుతూ ఉన్నారు. ఎందుకంటే గతంలో ఆయన టీడీపీ నుంచి వచ్చిన ఆయనే, పులివెందుల్లో తమ మీద పోటీ చేసి ఓడిపోయిన ఆయనే. సో అందుకే సతీష్ రెడ్డికి ఆ బాధ్యతలు ఇవ్వాలి అని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి సతీష్ రెడ్డికి నిజంగా ఆ బాధ్యతలు అప్పగించినట్లయితే మరి అవినాష్ని పక్కన పెట్టాల్సిన సిచ్యువేషన్ అయితే అక్కడ ఉంది. Let's see మరి జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.